అందరికీ నమస్కారం అండి. పెన్షనర్లకు భారీ శుభవార్త ప్రకటన, చెల్లింపులకు సంబంధించి సంచలన ఆదేశాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెన్షనర్స్ న్యూస్లో భాగంగా ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి సంబంధించి కూడా సంచలన ఆదేశాలు రావడం జరిగిందండి. పెన్షన్ ఖాతాకు అదనపు పెన్షన్ చెల్లింపు జమ అయితే అధికంగా చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి పొందడంపై సూచనల కోసం సంబంధిత పెన్షన్ మంజూరు అధికారులను సంప్రదించాలని ఆర్బీఐ బ్యాంకులకు సలహా ఇస్తుంది. అదనపు చెల్లింపు బ్యాంకు లోపం ఫలితంగా ఉంటే పెన్షనర్ల నుండి అధిక చెల్లింపును తిరిగి పొందడంలో జాప్యాన్ని నివారించి అదనపు నిధులను వెంటనే ప్రభుత్వానికి తిరిగి ఇవ్వాల్సి అయితే ఉంది. అలాగే బ్యాంకులు పెన్షనర్లకు వారి జీవిత ధృవీకరణ పత్రాలను అందుకున్న తర్వాత సంతకం చేసిన రసీదులను కూడా అందించాలని ఆర్బీఐ ఆదేశించింది. సో ఇక పెన్షన్ ఆలస్యానికి సంబంధించి కూడా పెన్షన్ చెల్లింపులకు బాధ్యత వహించే బ్యాంకులు పెన్షన్ లేదా బకాయిల చెల్లింపులలో ఏమైనా జాప్యాలకు పరిహారం అందించాల్సి అయితే ఉంది. షెడ్యూల్ చేసిన చెల్లింపు తేదీ తర్వాత సంవత్సరానికి 8% చొప్పున లెక్కిస్తారు. ఈ పరిహారం పెన్షనర్ల ఖాతాల్లో ఆటోమేటిక్గా జమ చేస్తారు. ఎలాంటి క్లెయిమ్లు దాఖలు చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక బ్యాంకు శాఖలను భౌతికంగా సందర్శించలేని లేదా అవసరమైన పత్రాలపై వారి సంతకం లేదా గుర్తును అందించలేని అనారోగ్యంతో అసమర్థులైన పెన్షనర్లకు పెన్షన్ పంపిణీకి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులకు నిర్దిష్ట మార్గదర్శకాలను జారీ చేసింది. అలాంటి పరిస్థితుల్లో ఇద్దరు సాక్షుల సమక్షంలో చెక్కు లేదా ఉపసంహరణ ఫామ్లపై ఒక గుర్తును అతికించడానికి బ్యాంకు తన అధికారిని ఒకరిని ప్రాధాన్యంగా అదే శాఖ నుంచి నియమించే అధికారం కలిగి ఉంటుంది. వారిలో ఒకరు నమ్మకమైన బ్యాంకు సిబ్బంది సభ్యుడిగా ఉండాలి అని చెప్పేసి పెన్షనర్లకు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది.